తెలంగాణ ఏర్పాటు కోసం కాంగ్రెస్ పార్టీ ఎన్నో త్యాగాలు చేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మరో ఎనిమిదేళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రెస్ క్లబ్ హైదరాబాద్ ఏర్పాటు చేసిన మీట్ the ప్రెస్లో ముఖ్యమంత్రి పలు అంశాలపై మాట్లాడారు. అనంతరం మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. మరిన్ని వివరాలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై రెండేళ్లు పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో press club Hyderabad meet the press కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పలు అంశాలపై ప్రసంగించారు. అనంతరం మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. గత కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల కారణంగానే హైదరాబాద్ నాలెడ్జ్ సిటీగా ఏర్పడిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. జీసీసీలు, డేటా సెంటర్లకు హైదరాబాద్ హబ్గా మారిందన్నారు. అభివృద్ధిలోనే కాకుండా సంక్షేమంలోనూ గత ప్రభుత్వాలు తమదైన ముద్ర వేశాయని కొనియాడారు. కాంగ్రెస్ హయాంలోనే IT రంగం, శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఓఆర్ఆర్ నగర అభివృద్ధికి కీలకంగా మారాయన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అనేక కేంద్ర సంస్థలు నగరంలో ఏర్పాటైనట్లు తెలిపారు. ప్రపంచాన్నే శాసించే సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయన్నారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉంటూ హైదరాబాద్ అభివృద్ధికి కృషి చేశాయని గుర్తు చేశారు.
రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ఎంత త్యాగం చేసిందో మీకు అందరికీ తెలుసు. ఈనాడు I T, pharma, education institutes ఒక నాలెడ్జ్ హబ్గా హైదరాబాద్ మారింది అని అంటే ఆనాడు ఒక స్పెషల్ పాలసీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారైనా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా ఈ మహానగరం యొక్క అభివృద్ధి కోసం తీసుకున్న నిర్ణయాలను రాజకీయంగా భిన్న అభిప్రాయాలు ఉన్నా వాటిని కొనసాగించారు.
ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఎన్నో త్యాగాలు చేస్తుందని ముఖ్యమంత్రి తెలిపారు. నాలుగు కోట్ల మంది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిందని అన్నారు. భారత రాష్ట్ర సమితి హయాంలో రాష్ట్రాన్ని అధోగతి పాల్జేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. వ్యవసాయం, విద్య, వైద్యం ఇలా అన్ని రంగాల్లోనూ గత ప్రభుత్వం విఫలమైందన్నారు. కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరానికైనా నీరిచ్చారా అని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. కాళేశ్వరం లేకుండానే తమ ప్రభుత్వం రికార్డు స్థాయిలో వరి పండించినట్లు ముఖ్యమంత్రి తెలిపారు.
లక్ష రెండు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించిన కాళేశ్వరం మూడేండ్ల కట్టడం కూలేశ్వరం అయిపోవడం జరిగింది. వీటి వల్ల కానీ కాళేశ్వరం వల్ల కానీ ఒక్క ఎకరాకైనా నీళ్లు ఇచ్చిండ్రా? కాళేశ్వరం లేకుంటే ఈరోజు భారతదేశంలోనే అత్యధికంగా వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసి ఒక్క సంవత్సరంలో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఉత్పత్తి నా ప్రభుత్వం సాధించింది.
కేటీఆర్ జీవితంలోనే అధికారం అనే రేఖ లేదు అని జోస్యం చెప్పారు. కేటీఆర్ దశే బాగోలేకపోతే కేసీఆర్ ఎన్ని దిశలు మార్చినా ఏం లాభమని అన్నారు. కేటీఆర్ అరెస్టుకి గవర్నర్ అనుమతి ఇవ్వలేదని తెలిపారు. కేసీఆర్ పెట్టిన ఏ పథకాన్ని కూడా తాము రద్దు చేయలేదని, వాటిని కొనసాగిస్తూ అదనంగా అనేక కొత్త పథకాలు తీసుకొచ్చామన్నారు. ఎస్సీ వర్గీకరణపై ఎవరూ చేయని సాహసం చేశామని, దేశంలో ఎవరూ చేయని కులగణనను రాష్ట్రంలో చేసి చూపించినట్లు తెలిపారు. తెలంగాణకు రాష్ట్ర గీతాన్ని అందించామన్నారు. మరో ఎనిమిదేళ్లు తామే అధికారంలో ఉంటామని ముఖ్యమంత్రి ధీమా వ్యక్తం చేశారు.
ఆనాటి పథకాలను వేటిని రద్దు చేయలే. ఆనాడు దొడ్డు బియ్యం ఇచ్చి బర్లకు దానా పెడుతుంటే ఈనాడు నేను సన్న బియ్యం ఇచ్చి మూడు కోట్ల పది లక్షల మంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం తింటున్నారు. వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించి వర్గీకరణనే మొట్టమొదటి దేశంలో అమలు చేసిన రాష్ట్రంగా నేను మొదటి స్థానంలో నిలబడ్డా. ఈ దేశంలో జనగణనలో కులగణన చేసి దేశానికి ఆదర్శంగా నిలబడి సోషల్ జస్టిస్ చేసిన.
రాష్ట్రానికి వచ్చిన కంపెనీలు గుజరాత్ తరలించేందుకు బీజేపీ నేతలు కృషి చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ బీజేపీలది ఫెవికాల్ బంధమని, కాళేశ్వరం విచారణను సీబీఐకి అప్పగించినా ఇప్పటివరకు విచారణ ఎందుకు ప్రారంభించలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీని ప్రశ్నించారు.
రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో చర్చించి మెజారిటీ శాసనసభ్యుల యొక్క సూచన మేరకు సిబిఐకి ఇచ్చినము. మూడు నెలలైనా ఈ రోజు వరకు దాని మీద ఒక్క అడుగు కూడా కేంద్ర ప్రభుత్వం ముందుకు వెయ్యలేదు. సిబిఐ కాళ్లకు బంధం వేస్తున్నది ఎవరో తేల్చాల్సింది మీడియా మిత్రులు.
Bureau report, Doordarshan news.